కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం NSUI National Students Union of India కాదని నారీ సతావో యూనియన్ ఆఫ్ ఇండియాగా పేరు మార్చుకోవాలని చెబుతున్నామన్నారు. మంగళవారం నెల్లూరు నగర శాఖ ఆధ్వర్యంలో స్థానిక వీఆర్సీ సర్కిల్లో NSUI నాయకుడు ఉదిత్ ప్రధాన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వెంకటగోపి మాట్లాడుతూ ఒడిశాలో యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థినిని వేధించి ఆత్మహత్యకు పాల్పడేలా చేశారని తెలిపారు. NSUI రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ ప్రధాన్ 19 ఏళ్ల విద్యార్థినిని బలవంతంగా వేధిస్తూ అత్యాచారం చేయడాన్ని ABVP తీవ్రంగా ఖండిస్తుందని, దేశంలో NSUIని నిషేధించాలని డిమాండ్ చేశారు.
Down, down NSUI! Down, down NSUI! Down, down NSUI! Down, down NSUI! Rapist NSUI! Down, down NSUI! Down, down NSUI! Down, down NSUI! NSUI నాయకులపై వెంటనే NSUI నాయకులపై వెంటనే డౌన్ డౌన్ NSUI!
శిక్షించాలి, శిక్షించాలి అందుకుని వెంటనే శిక్షించాలి, శిక్షించాలి అందుకుని వెంటనే
వెంటనే రాహుల్ గాంధీ వెంటనే ఖబర్దార్ NSUI నాయకులారా, ఖబర్దార్ NSUI నాయకులారా.
వెంటనే.
జరుగు బా, జరుగు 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 జరుగు.
స్పందించాలి రాహుల్ గాంధీ వెంటనే, స్పందించాలి రాహుల్ గాంధీ వెంటనే. ఖబర్దార్ NSUI నాయకులారా, రేపిస్ట్ NSUI నాయకులారా, రేపిస్ట్ NSUI, rapist NSUI. శిక్షించాలి NSUI నాయకులు వెంటనే, శిక్షించాలి. Rapist NSUI, rapist NSUI, rapist NSUI. శిక్షించాలి NSUI నాయకులు వెంటనే, శిక్షించాలి NSUI నాయకులు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice.
NSUI నాయకులు వెంటనే ఏ కాదు, ఏ కాదు, చదువుకున్నాం మీరు, చదువుకున్నాం మీరు. ఏంటి ఏంటి ఏ కాదు సార్, ఏ కరెక్ట్ కాదు. ఇది నిరసన తెలియజేసి అందరూ నమస్తే. వెంకటగోపి, ABVP రాష్ట్ర కార్యదర్శి. ఏదైతే కాంగ్రెస్ యొక్క విద్యార్థి విభాగమైనటువంటి NSUI National Student Union of India ఏదైతే ఉందో అది పలుమార్లు లైంగిక వేధింపులకి, ఆడపిల్లలపై అఘాయిత్యాలకి పాల్పడుతూ వస్తూ ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ NSUI ఉందో అది National Students Union of India కాదు, నారీ సతావో యూనియన్ ఆఫ్ ఇండియాగా పేరు మార్చుకోమని ABVP నుంచి మేము సలహా ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే గత 10 రోజుల్లోనే NSUI ఒడిశాలో ఒక పాపని యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థిని ప్రొఫెసర్తో పాటు NSUI నాయకులు కలిసి ఆ పాపపై లైంగికంగా వేధిస్తూ ఉంటే ఇదయ్యే పరిస్థితి అని మళ్ళీ చెప్పుకున్నప్పటికీ ఆ పాపను వేధించి మరో వేదనకు గురి చేసి ఆ పాప సూసైడ్ చేసుకున్నలాగా చేసింది ఒడిశా NSUI నాయకులు. అది మరొక ముందే ఈ నిన్నగాక మొన్న NSUI రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉదిత్ ప్రధాన్ ఉన్నాడో అతను చేసిన నిర్వాహకం ఏంటంటే 19 ఏళ్ల ఇంజనీరింగ్ విద్యార్థిని భోజనానికి వెళ్దాం హోటల్కి అని పిలిచి కూల్ డ్రింక్లో మత్తుమంది కలిపి రేప్ చేసి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇటువంటి NSUI student organisation పేరుతో విద్యార్థులకి, NSUI నాయకులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఆడపిల్లలపై అఘాయిత్యాలు చేయడమే మీరు NSUIలో నేర్పిస్తా ఉన్నారని ABVP తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదైతే NSUI చేస్తున్నటువంటి ఈ నిర్వాకాలకి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ నెల్లూరులోని VRC సెంటర్లో NSUI యొక్క దిష్టిబొమ్మ దగ్నం చేయడం జరిగింది. మేము ఇక్కడి నుంచి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాన్స్టిట్యూషను అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్ అని చెప్పుకున్నటువంటి రాహుల్ గాంధీ ఈరోజు కాన్స్టిట్యూషన్ని కాల రాసేటువంటి యాక్టివిటీని NSUI చేస్తూ ఉంది. దీనికి నువ్వు స్పందించాలి. నీ అండర్లో ఉన్నటువంటి నువ్వు నేను యంగ్, నేను యూత్ లీడర్ అని చెప్పుకుంటా ఉంటావు. నీ యొక్క విద్యార్థి విభాగం అత్యాచారాలకు పాల్పడుతూ ఉంది. నువ్వు దీనిపైన ఎటువంటి స్పందించవు. ఈ దేశంలో కాన్స్టిట్యూషన్ అమలు చేయాలంటావు. ఇదే చెప్తా ఉన్నాం. నీకు మళ్ళీ ఇంకో సలహా ఇస్తా ఉన్నా, నేషనల్ స్టూడెంట్స్ యూనియన్ ఆఫ్ ఇండియాని నారీ సతావో యూనియన్ ఆఫ్ ఇండియా అనే పేరుతో మార్చుకో. కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి తీరు అలాగే ఉంది. ఆడపిల్లలపై అగాత్యాలు చేస్తానే ఉంది. ఏ యూనివర్సిటీ చూసుకున్నా NSUI ఉంది అంటే ర్యాగింగ్ ఉంటుంది, NSUI ఉంది అంటే అఘాయిత్యాలు ఉంటాయి, NSUI ఉంది అంటే ఆత్మహత్యలు ఉంటాయి. NSUI ఉంది అంటే దౌర్జన్యకాండ ఉంటుంది. NSUI ఉంది అంటే విద్యార్థులకి కష్టాలు ఉంటాయి. ఇటువంటి NSUIని ఈ దేశంలో బ్యాన్ చేయాలని ABVP ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.